Good evening friends, jaggu TALKS స్వాగతం. amaravathi పునర్నిర్మాణం పేరుతో modi గారు మళ్ళీ శంకుస్థాపన చేయడం, ప్రోగ్రాం అంతా సక్సెస్ఫుల్గా అవడం అనేది మనందరం చూసామండి. అయితే amaravathi పునర్నిర్మాణం పేరుతో ఎప్పుడైతే ఆయన మళ్ళీ చేశారో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఏం కోరుకుంటున్నారంటే, ఈసారి అయినా సరే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి రాజధాని నిర్మాణం జరగాలి, అట్ the same time రాష్ట్రం అంతా కూడా బాగా అభివృద్ధి పొందాలన్నది సామాన్య ప్రజల కోరిక. దీని అలా పక్కన పెడితే ఈ amaravathi పునర్నిర్మాణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ, అంటే టెక్నికల్గా ప్రతిపక్ష హోదా లేకపోయినా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆ పార్టీ రెస్పాన్స్ ఎలా ఉంది, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉందనేది మనం అనాలిసిస్ చేసినట్లయితే మనం చాలా డిసప్పాయింట్ గురవుతామండి. నిన్న జరిగిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం అందింది, ఆయన కూడా రమ్మని, బట్ ఆయన పార్టిసిపేట్ చేయలేదు. సరే, ఆయన పార్టిసిపేట్ చేయలేదు సరికదా, ఎప్పుడైతే ఈ amaravathi పునర్నిర్మాణం శంకుస్థాపన అయిన తర్వాత ఆయన సొంత ఛానల్ sakshi channel కానీ ఆయన సొంత సోషల్ మీడియాలో కానీ amaravathi మీద మళ్ళీ విషం చమ్మడం స్టార్ట్ చేశారండి. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా YCP పార్టీ వాళ్ళ ఆలోచన సరళను మార్చుకోకపోతే చాలా ఇబ్బంది పడుతుంది party. At the same time పార్టీకి ఎంత నష్టం మనకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. మంచో చెడో ఒకసారి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత, ప్లస్ మోరోవర్ అప్పట్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా amaravatiని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక కన్స్ట్రక్టివ్ సజెషన్స్ చెప్తే అది ప్రజలు కొంత యాక్సెప్ట్ చేస్తారండి. అంతే తప్పించి ఆల్రెడీ సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీరు చేయకూడదు, మీరు చేస్తున్న తప్పు, amaravathi అనేది వేస్ట్, లేదా దానికి రకరకాల పేర్లు పెట్టడం అనేది అది మనకి అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు హాని చేస్తుంది తప్పించి రాష్ట్రానికి ఉపయోగపడే సబ్జెక్ట్ కాదండి. బట్ ఈరోజు కూడా amaravathi మీద వాళ్ళ విషయం చంపడం అన్నది వాళ్ళ నైతిక పతనానికి అది సూచిస్తుంది అనమాట. మీరు గమనించి ఉంటారు, YCP పార్టీ మొదటి నుంచి కూడా వాళ్ళ స్ట్రాటజీ ఎప్పుడు ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని ఓవర్ పొలిటిసైజ్ చేస్తుంటారు. అంటే ప్రతి దానిలో కూడా రాజకీయం చేస్తుంటారు. రాజకీయ పార్టీలు ఆఫ్కోర్స్ రాజకీయం చేయడంలో సహజం, కానీ కొన్ని విషయాల్లో అభివృద్ధి కార్యక్రమంలో రాజకీయాలు చేయకూడదండి. కలిసి ముందుకు వెళ్ళాలి, అవకాశం ఉంటే ఆ అభివృద్ధిలో వాళ్ళు కూడా ఒక చెయ్యి వేయాలి. చెయ్యి వేయడం ఇష్టం లేకపోతే కామ్గా సైలెంట్గా ఉండాలి. బట్ ఏం చేస్తుంది YCP, ఏం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకుంటుందా అన్న క్వశ్చన్ కూడా మనకు అరైజ్ అవుతుంది. వాళ్ళ పార్టీ అధినేతల మాటలు పెట్టి కానీ, అదే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి తీరు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చాలా బాధిస్తుందండి. ఇప్పుడు కూడా వాళ్ళకి 11 సీట్స్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఎందుకు అంత తక్కువ సీట్లు వచ్చాయని దాని మీద ఈ రోజుకి వాళ్ళకి అనాలిసిస్ జరగలేదు. ఇంకా ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి మళ్ళీ రాజకీయం చేసి మళ్ళీ అధికారంలోకి వద్దాన్న ఆతృతతో YCP పార్టీ ఆలోచిస్తుంటే మనకు అర్థమవుతుందండి. ఇది YCP పార్టీ ఉండడం మన ఏపీ ప్రజల దురదృష్టం అని చెప్పుకోవాలి. ఇప్పటికైనా వాళ్ళు మారితే పార్టీకి మంచిది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది.